అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అది దట్టమైన పచ్చని అడవి. ఒక జింక దాని పిల్ల దుప్పితో పాటు గడ్డి మేస్తూ అడవంతా తిరుగుతూ ఉంటుంది. అడవిలో పరిసరాలు చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటాయి. ఆ తల్లి జింక పిల్ల జింక అడవంతా తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఆ జింకలను చూసిన వేట కుక్కలు ఇలా అనుకున్నాయి.
ఏంటి అక్కడ జింకలు పెట్టుకుని ఆకలిగా ఉంది అని అంటావు? ఈరోజు వాటిని చంపి ముక్కలు ముక్కలుగా తినాలి. పద, తొందరగా వెళదాం.
అని ఒక కుక్క అనింది. అప్పుడు రెండవ కుక్క దానితో ఇలా అనింది.
పద అయితే వెళ్ళి వాటిని కడుపారా తిందాం. వాటిని తిని ఈరోజు మన ఆకలి తీర్చుకుందాం.
అని జింక దగ్గరికి వెళ్ళసాగాయి. జింకలు ఒక చోట గడ్డి మేస్తూ ఉన్నాయి. అనుకోకుండా తల్లి జింక వేట కుక్కలను చూసింది. అప్పుడే వేట కుక్కలు జింకను తినాలని బయలుదేరుతూ ఉన్నాయి. వాటిని చూసిన జింక పిల్ల ఇలా అనింది.
వేట కుక్కల కంటే పెద్దగా ఉన్నావు కదా, మరి వాటిని చూసి ఎందుకు భయపడుతున్నావు? నీవు వాటికంటే వేగంగా పరిగెడతావు, నీకు కొమ్ములు కూడా ఉన్నాయి. వాటితో ఆ వేట కుక్కలను తరిమి కొట్టచ్చుగా.
అని జింక అనింది.
అవును నిజమే నువ్వు చెప్పేది. వాటికన్నా పెద్దదాన్ని నేనే. నేను ఎందుకు వాటిని చూసి భయపడతాను?
అంటూ కుక్కలు రావడాన్ని చూసిన వెంటనే పారిపోవడం ప్రారంభించింది. తన తల్లి ఎందుకు పరిగెడుతుందో అర్థం కాని దుప్పి పిల్ల కూడా తన తల్లి వెనకే పరిగెత్తడం ప్రారంభించింది. తన పిల్లకు ధైర్యం చెప్పవలసిన జింకనే చివరకు భయంతో పారిపోసాగింది.